అందరికీ నమస్కారము. ఓంకార మెడిటేషన్ ఛానల్కి స్వాగతం. ఓం శ్రీ గురుభ్యో నమః. పుణ్య పాపాలు సుఖ దుఃఖాలకు కారణమైనప్పటికీ సంబంధముచే ఏర్పడే కర్తృత్వమే సుఖ దుఃఖాలకు ప్రధాన కారణమవుతుంది. అంటే మన శరీర సంబంధం, ఇతర వ్యక్తి సంబంధం, ప్రపంచ వస్తు సంబంధం చే ఏర్పడే కర్తృత్వం ఏదైతే ఉందో అది సుఖ దుఃఖాలకు హేతువవుతుందని అర్థం. అది ఎలా అంటే, మన శరీరంపై అధిక వ్యామోహం, ప్రీతి, నేను శరీరం అనే దృఢ భావన కలిగి ఉండుటచే శరీరానికి కలిగే అనుకూల ప్రతికూల పరిణామాలు కర్తృత్వ సంబంధముచే సుఖ దుఃఖాలకు కారణమవుతాయి. అలాగే ఇతర వ్యక్తులైన భార్య, పుత్రమిత్రాది బాంధవ్యాలపై ఏర్పరచుకున్న ప్రేమ వారికి అనుకూల పరిస్థితులు ఏర్పడినప్పుడు సుఖాన్ని, వారికి ప్రతికూల పరిస్థితులు ఏర్పడినప్పుడు దుఃఖాన్ని కలిగిస్తాయి. అటులనే మన అవసరం కోసం ఉపయోగించే ప్రపంచ వస్తువులు దగ్గరగా ఉన్నప్పుడు సుఖం, అవి నశించగానే దుఃఖం మనకు కలుగుతుంది. పై మూడింటి యందు కర్తృత్వమే ప్రధాన కారణమగుటచే మన జీవన గమనంలో కర్తృత్వాన్ని అధికంగా కలిగి ఉండకూడదు. అప్పుడే వాటి యందు సమస్థితి మనకు ఏర్పడుతుంది. ఆచార్య శ్రీ ఓంకారానంద గిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.